నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద మెప్మా సహకారంతో పొదుపు మహిళలు ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. క్యాంటీన్ నిర్వహణపై మహిళా వ్యాపారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రి నారాయణకు మెప్మా మహిళలు మంగళహారతితో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలో తృప్తి క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. పేద మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం అన్నారు. స్మార్ట్ స్ట్రీట్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలోనే తొలి తృప్తి క్యాంటీన్ నెల్లూరులో ప్రారంభించామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది మెప్మా మహిళలతో ఏడు వందల యాభై క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నామన్నారు. ఒక్కో మహిళ నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదించేలా ప్రోత్సహిస్తామన్నారు. రాష్ట్ర ఖజానా ఖాళీ అయ్యి రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఎండీ తేజ్ భరత్, మెప్మా పీడీ రాధమ్మ, పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో మెప్మా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెప్మా డిపార్ట్మెంటు ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నలుగురు నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు ఒక్కొక్క ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్గా యాక్చువల్గా బెనిఫిట్ అవుతారు. రాష్ట్రంలో దాదాపు ఏడు వందల అన్నా ఏడు వందల తృప్తి క్యాంటీన్స్ ప్లా ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ది నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో నూటికి నూరు రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కురుక్కుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాను. Thank you.
Yeah.